శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ప్రతి రాశిని ఒక గ్రహం లేదా దేవత పాలిస్తారు. మేషరాశిని కుజుడు, వృషభ రాశిని శుక్రుడు, మిథున రాశిని బుధుడు, కర్కాటక రాశిని చంద్రుడు, సింహరాశిని సూర్యుడు, కన్యారాశిని బుధుడు, తులారాశిని శుక్రుడు, వృశ్చిక రాశిని కుజుడు, ధనస్సు రాశిని గురుడు, మకర రాశిని శని, కుంభరాశిని శని, మీనరాశిని గురువు పాలిస్తారు. మనకి మొత్తం 12 రాశులు ఉంటాయి. 12 రాశులకు ఆయా రాశుల ఆధారంగా గ్రహాలు, దేవతలు మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే ద్వాదశ రాశులకు ఏ దేవత అధిపతి, ఎవరు రక్షిస్తారు, ఎవరి ఆశీస్సులు మనపై ఉంటాయి, ఇలాంటి విషయాలని మనం తెలుసుకోవచ్చు. ఏ దేవత ఏ రాశి వారికి అనుగ్రహాన్ని కలిగించి సంతోషంగా ఉంచుతుంది అనే విషయాలని పరిశీలిద్దాం. మేషరాశి. మేషరాశిని పరిపాలించే గ్రహం కుజుడు. కుజుడు అనుగ్రహంతో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు దృఢ నిశ్చయంతో ఉంటారు. పైగా ధైర్యవంతులు కూడా. దుర్గాదేవి మేషరాశి వారికి ధైర్యం, బలాన్ని అందిస్తుంది. వృషభ రాశి. వృషభ రాశిని పరిపాలించేది శుక్రుడు. శుక్రుడు విలాసాలను అందిస్తాడు. లక్ష్మీదేవి వృషభ రాశి వారితో ఉండాలని అనుకుంటుంది. లక్ష్మీదేవి స్థిరత్వాన్ని, శ్రేయస్సును సూచిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారిని బుధుడు పాలిస్తాడు. సరస్వతి సంభాషణ జ్ఞానాన్ని సూచిస్తుంది. కనుక సరస్వతీదేవితో ఈ రాశివారు అనుసంధానం చేయబడి ఉంటారు. వీరి జీవితంలో త్వరగా అభివృద్ధి పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి. కర్కాటక రాశి వారు పార్వతీదేవిని ఆరాధిస్తే మంచిది. పార్వతీదేవి కుటుంబ సామరస్యాన్ని, పోషణను సూచిస్తుంది. సింహరాశి. సింహరాశి వారిని సూర్యుడు పాలిస్తాడు. కాళీదేవత వారితో అనుసంధానం అవ్వాలని అనుకుంటుంది. ఈ రాశివారు కాళీమాతను ఆరాధించడం వలన మంచి ఫలితం ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారిని బుధుడు పాలిస్తాడు.
అన్నపూర్ణదేవితో కన్యారాశి వారికి సంబంధం కలిగి ఉంటుంది. కన్యారాశి వారు అన్నపూర్ణాదేవిని ఆరాధించడం వలన మంచి జరుగుతుంది. తులారాశి. తులారాశి వారికి శుక్రుడు అధిపతి. శుక్రుడు ప్రేమ అందానికే కారకుడు. ఈ రాశివారు రతీదేవిని ఆరాధిస్తే మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు చాముండేశ్వరిని క్రమం తప్పకుండా ఆరాధించడం వలన మంచి ఫలితం ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారు సరస్వతీదేవితో అనుసంధానం అయితే మంచిది. విశేష ఫలితాలను పొందవచ్చు. మకర రాశి. మకర రాశి వారిని శనిదేవుడు పాలిస్తాడు. క్రమశిక్షణ, బాధ్యత వహించే దుర్గాదేవి వీరితో ఉండాలని అనుకుంటుంది. దుర్గాదేవిని మకర రాశి వారు ఆరాధిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి అధిపతి శనిదేవుడు. ఈ రాశివారు మాతంగీదేవిని ఆరాధిస్తే మంచిది. సంతోషంగా ఉంటారు. మీనరాశి. మీనరాశి వారికి అధిపతి గురువు. లక్ష్మీదేవి మీనరాశి వారికి ఆశీర్వాదాలను ఇవ్వాలని అనుకుంటుంది. కాబట్టి లక్ష్మీదేవిని ఈ రాశివారు ఆరాధిస్తే మంచిది. స్వస్తి, శుభమస్తు.